Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నా బాధ్యతను అంకిత భావంతో నిర్వహిస్తా, APSSDC చైర్మన్ బూరుగుపల్లి శేషారావు. నిడదవోలు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త బూరుగుపల్లి శేషారావుకు ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పదవి లభించడంతో Veluvennu గ్రామంలోని ఆయన స్వగృహం నందు తెదేపా శ్రేణులు బాణసంచా కాల్చుతూ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. వీరితో పాటుగా నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా ఆదరించి నాకు తోడుగా అండగా నిలబడిన నిడదవోలు నియోజకవర్గం ప్రజలందరికీ, కూటమి నాయకులకు, కార్యకర్తలకు అభినందనలు తెలియజేశారు. నాపై నమ్మకం ఉంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అప్పజెప్పిన ఈ బాధ్యతను అంకిత భావంతో నిర్వహిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వచ్చినటువంటి సమాచారం మేరకు మరి మన రాష్ట్రంలో ఏదైతే నామినేటెడ్ పదవుల పంపిణీ కార్యక్రమం ఉందో అది ఈరోజు మన పెద్దలు, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినట్టుగా విషయం వచ్చింది. ముందుగా మన గౌరవ ముఖ్యమంత్రి, మనందరి అభిమాన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే మన ఎన్డీఏ కూటమి మరి మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే మన యువనేత, మన విద్యాశాఖ మంత్రివర్యులు, మన భవిష్యత్ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారికి, వారితో పాటు మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అట్లాగే మన పార్లమెంట్ సభ్యులు, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి మేడం గారికి, అట్లాగే మన నియోజకవర్గ శాసనసభ్యులు, మంత్రివర్యులు, మన అభిమాన నాయకులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, వీరందరికీ నాకు నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈవేళ వీరితో పాటు నన్ను అత్యంత ప్రేమగా ఒక కుటుంబ సభ్యుడిగా ప్రేమించి ఆదరించి నాకు తోడుగా అండగా నిలబడినటువంటి నా నిడదవోలు నియోజకవర్గ ప్రజానీకం అందరికీ, అట్లాగే కూటమి పార్టీలైనటువంటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party పార్టీల యొక్క కార్యకర్తలు, నాయకులు అందరికీ, అట్లాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు నన్ను ప్రేమించేటటువంటి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ, ఈవేళ ఈ రాష్ట్రంలో మరి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కార్పొరేషన్కి చైర్మన్గా నియమిస్తున్నట్టుగా మనకు వచ్చినటువంటి వార్తల మేరకు మరొకసారి కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారు ఉన్నారు ఇక్కడ, వారికి మీద ప్రమాణం చేస్తూ, అట్లాగే ఏదైనా ఒక బాధ్యత కనుక అప్పగిస్తే అప్పగించినటువంటి బాధ్యతలో నాయకులు ఏదైతే లక్ష్యంతో అప్పగించారో ఆ లక్ష్యాన్ని తుద వరకు దాన్ని నెరవేర్చేటటువంటి ప్రయత్నం ఎప్పుడు కూడా చేస్తాను అని చెప్పి, దాంతోపాటు ఒక నమ్మకాన్ని నా మీద ఉంచి మరి ఈరోజు ఈ బాధ్యతని నాకు అప్పగించినందుకు ఇది నేను పదవిగా కానీ లేకపోతే ఇంకో రకంగా కానీ నేను భావించట్లేదు, ఇది ఒక బాధ్యతగా భావిస్తూ ఉన్నాను. దానికి మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే మన యువనేత లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఒక కోణం ఇప్పటిదాకా నియోజకవర్గ స్థాయిలో ఉండి ప్రజల మధ్యలో ఉండి నిరంతరం రైతు కోసం, ప్రజానీకం కోసం, లేకపోతే వ్యవస్థల కోసం మీ అందరి ప్రేమాభిమానాలతోటి, మీ అందరి యొక్క ఆశీస్సులతోటి, మీ అందరి యొక్క తోడ్పాటుతోటి నేను ఇంతవరకు పనిచేయటం జరిగింది. అయితే ఈవేళ ఇచ్చినటువంటి మరి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్యాభివృద్ధి సంస్థ కార్పొరేషన్ చైర్మన్గా నియమించడానికి నిర్ణయించారో ఇది ప్రత్యేకమైనటువంటి కోవకు సంబంధించినటువంటి బాధ్యత. ఇప్పటిదాకా నేను నడిచినటువంటి బాధ్యతలు వేరు, ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నా పైన ఉంచినటువంటి బాధ్యత వేరు. తప్పకుండా దీన్ని నేను ప్రజల కోసం తీసుకునేటటువంటి బాధ్యతగా నేను భావిస్తూ ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో నన్ను ఒక సర్పంచ్ స్థాయి నుంచి 2 సార్లు ఈ నియోజకవర్గానికి, నూతనంగా ఉన్నటువంటి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పరిచయం చేసి నాకు బాధ్యతలు అప్పగించారు. ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో సమస్యల్ని పదవి ద్వారా అలాగే ప్రభుత్వం ద్వారా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి యొక్క అండదండలతోటి ఎన్నో సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించుకోగలిగాం. అదేవిధంగా ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఒక ఛాలెంజ్గా తీసుకుని ప్రత్యేకమైనటువంటి విధానంలో, పద్ధతిలో పనిచేయటమే కాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ ఉన్నటువంటి బాధ్యతలన్నీ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తుకి, ఈ రాష్ట్ర అవసరాలకి, ఈ రాష్ట్ర యువత యొక్క ఉపాధి అవకాశాల్ని మెరుగుపరచడానికి ఉండేటటువంటి విధంగా కష్టపడి నిరంతరం పనిచేస్తానని చెప్పి మనవి చేసుకుంటూ, ఇది నేను పదవిగా భావించట్లేదు, బాధ్యతగా భావిస్తున్నాను. అంతేకాకుండా ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఎన్నాళ్లుగా ఈ 15 సంవత్సరాలుగా నాకు మీరందరూ తోడుగా ఉండి ఒక నాయకుడిని నేను అనుకోవట్లేదు, ఎప్పుడు బాధ్యతలు నిర్వహించుకుంటూ వచ్చాను. అలాంటి పరిస్థితుల్లో ఒక తోటి వ్యక్తిగా మీరందరూ చూపించినటువంటి బాధ్యత, ఇంచేతంటే నేను ఎమ్మెల్యేగా 2019లో మనం ఓడిపోతే ఈవేళ 25, 6 సంవత్సరాలు అయింది ఏ బాధ్యత లేకుండా ఉండి, అయినా కూడా ఒక ప్రేమాభిమానాలతోటి మీరు చెరగని ముద్ర మీ మనసుల్లో వేసుకుని ఒక స్థానాన్ని నాకు కల్పించి ఇంతవరకు నాకు తోడుగా ఉన్నందుకు ఈ nidadavole నియోజకవర్గ ప్రజానీకానికి కానీ, మహిళలకు కానీ, రైతాంగానికి కానీ, పారిశ్రామికవేత్తలకు కానీ, కార్మిక సోదరులకు కానీ, అట్లాగే ఉన్నటువంటి యువత, మహిళలు అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నేను ఈ పదవి నా కోసం కాదు, లేదా ఇంకోరి కోసం కాదు, ఇది ఈ నియోజకవర్గ ఏదైతే మరి ప్రజానీకం ఉన్నారో వాళ్ళందరికీ అంకితం అనేటటువంటి విధంగా పనిచేస్తానని చెప్పి మనం చేసుకుంటాం.